మేకల పుల్లయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి మాడుగుల నాగేశ్వరరావు గారు, కొండన్న, నాకు జిల్లా కార్యవర్గ సభ్యులు పగడాల మల్లేష్ గారు, తోటి మిత్రులు, కామ్రేడ్స్ అందరికీ నమస్కారం.
One town council,
కీర్తిశేషులు రజబెల్లి గారు
one town council అన్న.
ఉన్నటువంటి 4 డివిజన్ల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పుల్లయ్య గారు, ఈ సందర్భంగా సరే ముందు రజబెల్లి గారి వర్ధంతి, పార్టీ నిధి, ఇంకా
ఇతర
ఇతరములు మనందరికీ తెలిసినటువంటి గొప్ప నాయకుడు కీర్తిశేషులు రజబెల్లి గారు చనిపోయి 29 సంవత్సరాలు కావస్తుంది. 29వ వర్ధంతి ఈ 100 సంవత్సరాల ముగింపు సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ 100 సందర్భాల ముగింపు సందర్భంగా కొంచెం ప్రత్యేకత సంతరించుకున్నట్టు త్యాగధనుల్ని తలుచుకునే విధంగా ఈ వర్ధంతిని కొంచెం ఘనంగా జరుపుకోవాలనే ఒక ఆలోచనలో కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నది. ప్రతి సందర్భంలో ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటా ఉన్నాం. ఏదో విగ్రహాలను శుభ్రం చేసుకొని దండలేసి దండం పెట్టుకొని వస్తున్నాం.
ఇక్కడే ఉంది.
అట్లా కాకుండా ఒక కనీసం ఒక 500 మంది తగ్గకుండా ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకొని చేయాలనే ఒక ఆలోచన. ఆనాటి మహానుభావులు చేసినటువంటి త్యాగాలు, పార్టీని నిలబెట్టిన విధానాలు, ఈరోజు ఖమ్మం జిల్లాలో కమ్యూనిస్టు పార్టీ ఇంత పెద్ద పార్టీగా ఉందంటే ఆనాటి కమ్యూనిస్టు పార్టీని చీల్చినప్పుడు రజబెల్లి గారి నాయకత్వంతో ఖమ్మం జిల్లాలో కమ్యూనిస్టు పార్టీ ఒక పెద్ద పార్టీగా అవతరించినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. రజబెల్లి గారు ముఖ్యంగా పేద, బడుగు, బలహీన వర్గాల కోసం చేసినటువంటి పనులు మనం స్మరణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈ పార్టీకి ఒక పటిష్టమైనటువంటి పునాదిని ఏర్పాటు చేసినటువంటి ఖ్యాతి, ఘనత ఆయనలో ఉంది. రజబెల్లి గారు, లేకపోతే గిరిప్రసాద్ గారు, ఆనాటి మహానీయులు చాలామంది ఈ కమ్యూనిస్టు పార్టీ నిర్మాణంలో భాగంగా ఒకరిగా రజబెల్లి గారు ప్రముఖ పాత్ర పోషించారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని ఉదయం, ఎండాకాలం కాబట్టి కొంచెం ఉదయం 8 నుంచి 9 గంటల లోపు మనందరం పాపడపల్లి అక్కడ విగ్రహం ఉన్నది. సరే, ఖమ్మంలో కూడా రజబెల్లి గారి విగ్రహాన్ని పెట్టాలనే ఒక ఆలోచనతో ఉన్నారు పెద్ద ఎత్తున. అంటే మనకు రూరల్ మండలం ఏరియాలో మెయిన్ రోడ్డు మీద, బైపాస్ రోడ్డు మీద ఉన్నటువంటి విగ్రహాన్ని అది తీసేయడం జరిగింది. ఆ రోడ్డు నిర్మాణ పనులు ఇంకా పూర్తి కాలేదు కాబట్టి దాన్ని చేశాం. రేపు అక్టోబర్ నవంబర్ వరకు, డిసెంబర్ 26వ తారీఖు లోపు అక్కడ ఒక మంచి కాంస్య విగ్రహాన్ని కూడా పెట్టాలన్న ఆలోచనతో పార్టీ ఉంది. అప్పటి వరకు మనం ఖచ్చితంగా పాపడపల్లి వెళ్ళాల్సిందే. ఆయన మహనీయుని అక్కడికి వెళ్ళి మనందరం జ్ఞాపకం చేసుకొని ఆయన యొక్క పోరాటాలు, ఆయన యొక్క సిద్ధాంతాల్ని మనం స్మరణ చేసుకొని మరి ఒకసారి ఆయనకు అంకిత భావంతో పార్టీ నిర్మాణాల కోసం మనం అందరం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా మన ఏరియా నుండి, వన్ టౌన్ ఏరియా నుండి కనీసం ఒక 50 మంది దాకా అంటే మల్లేష్ గారు అయితే ఉదయం పార్టీ ఆఫీస్లో ఉన్నప్పుడు చెప్పారు, 50 మందిని తగ్గకుండా మనం పోవాల్సిందైనా తీసుకొని పోదామని చెప్పారు. దానికి మోటార్ సైకిళ్ళు దగ్గరే కాబట్టి, ఉదయకాలం కాబట్టి మళ్ళీ ఎప్పుడైతే అప్పుడు మనం ఇండివిజువల్గా రావచ్చు. వెహికల్స్ కన్నా మోటార్ సైకిల్ మంచిది ఆ ఏరియా ఇక్కడికైతే, ఎందుకంటే ఒకళ్ళ కోసం మళ్ళీ ఒకళ్ళు ఆగకుండా అయిపోయినాక ఎమ్మటే వచ్చేటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ త్యాగధనుడి కార్యక్రమాన్ని మనం గొప్పగా ముగించుకొని శతజయంతి ఉత్సవాలకు సిద్ధంగా ప్రిపేర్ కావటానికి మనందరం సమాయత్తం అవసరం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎర్ర చొక్కాలు, మోటార్ సైకిళ్ళకు జెండాలు పట్టుకొని పోతే బాగుంటుందనేది పార్టీ నిర్ణయం. దీన్ని మనందరం పాటించాల్సినటువంటి అవసరం ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకి మీ అందరికీ ధన్యవాదాలు.